బీజేపీ నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వస్తే ఇప్పటికంటే దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతుందని సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల హడావిడి మొదలైంది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని కావాలనే ఉద్దేశంతో అడ్డదారులు తొక్కుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర వహించి ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలను కలుపుకోవాలని చర్చలు జరిగాయి. అందుకు కాంగ్రెస్ పార్టీ సానుకూలంగా స్పందించి ఆ దిశగా అడుగులు వేస్తామని హామీ ఇచ్చారన్నారు. తెలంగాణలో సిపిఐ పొత్తుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలు విజయవంతం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. గత ప్రభుత్వం వల్ల ఖజానా దివాలా తీసిందన్నారు. కొత్త ప్రభుత్వంపై ప్రజలకు కొండంత ఆశ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా కాకుండా నిర్మాణాత్మకంగా అడుగులు వేస్తుందని భావిస్తున్నామన్నారు. సింగరేణి ఎన్నికల్లో కార్మికులకి పాత పక్ష విధా పక్షపాత విధానాన్ని సంఘాన్ని ఎన్నుకోవడం సంతోషకరమని, రానున్న రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
నరేంద్ర మోడీ బీజేపీ ఇండియా అధికారంలోకి వస్తే ఇంకా ఇప్పటికంటే ఇంకా దుర్మార్గమైన పరిపాలన సాగుతుందనే చర్చ ఉంది మేధావులలో. ఎందుకంటే ఇప్పుడు ప్రశ్నించే గొంతుకను నొక్కేసి రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెడుతూ, కార్పొరేట్ సంస్థలను పెద్దపీట వేస్తూ, కార్మిక హక్కులను కాలరాస్తూ, ఆఖరకు రైతుల బతుకును బజారుపాలు చేస్తూ, సామాజిక న్యాయానికి ఏదైతుందో అది అది సామాజిక న్యాయాన్ని అట్టడుగున పాతరేస్తూ, ఇలా ఎస్సీ బీసీ లేదా మైనార్టీలపైన దాడులు చేస్తూ దుర్మార్గం సాగిస్తుందాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలు ఇరవై ఎనిమిది పార్టీలు సీరియస్గానే మన ఆలోచిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పార్టీ పాత్ర వహించి అందరినీ కలుపుకోపోవాలని కూడా చర్చ నిర్ణయం నిర్ణయం జరిగినాయి. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఆ రకంగానే అడుగులు వేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అది చూడాలి. అంతేకాకుండా పార్లమెంటు ఈ ఎన్నికలు తర్వాత మిగతా అన్ని ఎన్నికల్లో కూడా మరి కలిసి ఇండియా కూటమి పనిచేస్తే బాగుంటుంది అనేటువంటిది అయితే చర్చ ఉంది. తెలంగాణకు వస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది సిపిఐ పొత్తుతోటి, వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఆరు గ్యారంటీల అమలుకు, ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. పాజిటివ్ అంటే ఇచ్చిన హామీల అమలు ప్రక్రియ ఆరంభమైంది. ఇది విజయవంతం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఖజానేమో దివాలా తీసింది. కొత్త ప్రభుత్వం పైన కొండంత ఆశలు ఉన్నాయి, సవా సవాళ్ళు కూడా ఉన్నాయి, ఎట్లా అధిగమిస్తారని. సరే, వీటిని ఆచితూచి అధిగమించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకని కక్ష ధోరణితో కాకుండా నిర్మాణాత్మకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులేస్తుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైతే పాజిటివ్గా స్టెప్స్ స్టెప్స్ చేస్తున్నాయి అనేటువంటి విశ్వాసం ఉంది. ఎందుకంటే గత తొమ్మిదిన్నర ఏళ్ళగా అసలు నేను ఆశ్చర్యపడ్డాను, సంతోషపడ్డాను, రెండు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, వైపున రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తుండ్రు, రెండో వైపున ఆ ఇనుప కంచె ముళ్ళ ఆ అడ్డుగోడలు అంటే ప్రగతి భవన్ ముందు అవన్నీ కూడా ప్రొక్కిళ్ళతో తొలగిస్తూ బ్యానర్లు వేసుకుని తీసుకుపోతా ఉన్నారు. సినిమా పక్కేలు సాగింది. అంటే సిపిఐ మొదటి నుంచి కోరుతున్న డిమాండ్ అది, ప్రధానంగా కోరుతున్న డిమాండ్ అది. మేము అనేక వ్యాసాలు రాసిన దాని మీద. ఇది ప్రజాస్వామ్యం, ఇది భూస్వామ్య వ్యవస్థ కాదు, రాజకీయ వ్యవస్థ కాదు, ఇది జమీందారు వ్యవస్థ కాదని చెప్పినాం. అందువల్ల ఏదైనా ఒక పాజిటివ్గా అడుగు ముందు పడ్డది. ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది, సంతోషం. అట్లనే సమస్యలు కూడా పరిష్కారం కావాలి ప్రజలే. అందులో ఇండ్లు, ఇండ్ల స్థలాలు, తర్వాత ఈ పెన్షన్లు, ఇంకా ఈ మన కొలువులు, ఉద్యోగాలు, ప్రాజెక్టుల విషయంలో అన్ ఈ రకంగా అన్ని ఆత్మగౌరవ పరిపాలన జరగాలని మేము కోరుకుంటున్నాం, జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇంకోవైపున చూస్తే సింగరేణి ఎన్నికల్లో కూడా మొత్తం మీద కార్మికులు చాలా చాకచక్యంగా, తెలివిగా పోరాడే సంఘాన్ని, కార్మికుల పక్షపాత సంఘాన్ని సింగరేణిలో మొట్టమొదటి సంఘాన్ని ఎన్నుకోవడం అనేది, ఈ గుర్తింపు ఎన్నికల్లో గెలిపించడం అనేది హర్షదాయకం, సంతోషకరం. అయితే కొంతమంది కాంగ్రెస్కు కమ్యూనిస్టుల మధ్య ఏదో విభేదాలు వచ్చాయి, విడివిడిగా పోటీ చేసారు అంటున్నారు. ఈ కార్మికుల సంస్థది సింగరేణి కాలనీస్ వర్కర్స్ కాలనీస్ అనేటి కార్మికులకు అక్కడ పనిచేసే కార్మికుల గుర్తింపు ఎన్నికలు అవి. కాబట్టి ఆ రకంగా మొత్తం మీద గుర్తింపు ఎన్నికలు ఏఐడిసి గెలిపించినటువంటి కార్మికులకు,
జోక్యం ఉండద్దని
అందులో ప్రధానంగా కార్మికులకు అందరూ జేజేలు పలుకుతున్నాం. తర్వాత అందులో ఈ కార్మిక క్షేత్రంలో రాజకీయ జోక్యం ఉండొద్దనే మా సిపిఐ మొదటి నుంచి భావించింది. అందుకనే మేము మేము కూడా ఎవరూ పార్టిసిపేట్ కాలే ప్రచారంలో. కొంతమంది ప్రశ్నించవచ్చు, సాంబశివరావు అయ్యింది కదా అంటే ఆయన గౌరవాధ్యక్షుడు దానికి కార్మిక సంఘం. ఆయన కూడా ఒక జర్నలిస్ట్ నుంచి ఆయన జీవితం ప్రారంభమైంది, అట్లా ఆ సంబంధం అట్లే ఉంది ఆయన. కాబట్టి ఆ రకంగా మొత్తం మీద ఓవరాల్గా ఇది మొదటి త్యాగాల సంఘం, అన్ని హక్కులు సాధించిన సంఘం అంటే గెలిపించినందుకు మన అంద కార్మికులందరికీ హృదయపూర్వక అభినందనలు, విప్లవాభినందనలు తెలియపరుస్తున్నాం. మరింత బలోపేతం కావడానికి మా కార్యక్రమం వర్తిస్తున్నాం. ప్రభుత్వం కూడా మేము అన్ని సలహాలు సూచనలు ఎప్పటికప్పటికి ఇస్తూనే ఉంటాం. వాళ్ళు కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకొని పోవాలా, భవిష్యత్తులో కూడా కలిసి ప్రయాణం చేద్దామనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం. తర్వాత ఏదైనా ప్రగతి పై పథం, ప్రగతి వైపు అడుగులు పడాలని కోరుకుంటున్నాం. సామాజిక న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.